మహాభారతంలో ధర్మానికి ప్రతీకగా నిలిచిన మహానుభావులు. రాజు కాకపోయినా రాజులకే మార్గదర్శిగా నిలిచిన జ్ఞానవంతుడు అతడే Vidurudu. Vidurudu ఎవరి కుమారుడు? ఆయన తల్లి ఎవరు? ఎందుకు ఆయన రాజు కాలేకపోయాడు? అసలు Vidurudu ఎవరి అవతారం? Vidurudu హస్తినాపుర రాజసభలో ధర్మానికి స్వరూపంగా నిలిచిన మహాపురుషుడు. శ్రీకృష్ణునికి అత్యంత ప్రీతిపాత్రుడు. పాండవులకు రక్షకుడు. Vidurudu అధర్మాన్ని ఎదిరించి నిజాన్ని చెప్పిన ధైర్యవంతుడు. మహాభారత గ్రంథాల ప్రకారం విదురుని తల్లి పేరు స్పష్టంగా ఎక్కడా లేదు. ఎందుకంటే ఆమె ఒక దాసి. ఆమె రాజమాత సత్యవతికి సేవ చేసిన ఒక సాధారణ దాసి మాత్రమే. కానీ ఆమె గుణం అసాధారణం. హస్తినాపుర రాజు విచిత్రవీర్యుడు మరణించిన తర్వాత రాజ్యానికి వారసుడు లేడు. అప్పుడు రాణి సత్యవతి తన కుమారుడైన మహర్షి వేదవ్యాసుడిని పిలిచి నియోగ విధానం ద్వారా వంశాన్ని కొనసాగించమని కోరింది. అప్పుడు వేదవ్యాసుడు, నేను కొన్ని సంవత్సరాలుగా తపస్సులో ఉన్నాను. ఇప్పుడు నేను నా దేహాన్ని శుభ్రం చేసుకొని వస్తాను అంటాడు. అందుకు సత్యవతి, ఇప్పుడు అంత సమయం లేదు అని అంటుంది. అప్పుడు మహర్షి తల్లి మాట గౌరవించి ఆమె మాటే వింటాడు. మొదట అంబిక నుంచి పుట్టినవాడు ధృతరాష్ట్రుడు. ఎందుకంటే ఆమె భయంతో కళ్ళు మూసుకుంది, అందుకే అతను అంధుడు. తరువాత అంబాలిక నుంచి పుట్టినవాడు పాండు. అంబాలిక భయంతో వణికిన కారణంగా పాండు శారీరక లోపంతో పుట్టాడు. రాణులు ఇద్దరూ భయంతో వణికిపోవడంతో వేదవ్యాసుడి వద్దకు ఒక దాసిని పంపించారు. ఆమె భయపడలేదు, శాంతంగా నిలిచింది. భక్తితో గౌరవంతో వ్యాసుడిని సేవించింది. ఆమె గర్భం నుంచి జన్మించిన వాడే Vidurudu. Vidurudu జ్ఞానంలో గొప్పవాడు, ధర్మంలో ప్రవర్తనలో ఆదర్శవంతుడు. అతని తల్లి దాసి కావడం వల్ల అప్పటి వర్ణ వ్యవస్థ ప్రకారం అతనికి రాజ్యాధికారం ఇవ్వలేదు. కానీ రాజు కాకపోయినా రాజ్యానికి మార్గదర్శిగా కౌరవ సభలో ధర్మస్వరూపంగా నిలిచాడు. మహాభారతం ప్రకారం Vidurudu ఎవరో కాదు, Yama darmaraju avataram. ఒకసారి యముడు ఒక బ్రాహ్మణ బాలుడిని శిక్షించాడు. దాంతో ఆ బాలుడు తల్లి యముడికి శాపమిచ్చింది, నువ్వు మనుష్యలోకంలో దాసి గర్భంలో పుట్టాలి. ఆ శాపం ఫలితంగానే యముడు విదురుడిగా జన్మించాడు. అందుకే Vidurudu ధర్మం గురించి అంత లోతుగా మాట్లాడగలిగాడు. పాండవుల పక్షాన ఎప్పుడూ నిలిచాడు. విదురుని తల్లి సాధారణ దాసి అయినా ఆమె శాంత స్వభావం, పవిత్ర హృదయం వల్ల ధర్మదేవుడే ఆమె గర్భంలో జన్మించాడు.
Vidurudu ధర్మానికి, న్యాయానికి కట్టుబడి ఉన్నాడు. మహాభారతం చెప్పే గొప్ప సందేశం ఏమిటంటే, జన్మ కాదు గొప్పది, గుణం, ధర్మం, ప్రవర్తన అనేవే గొప్పవి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ స్టోరీలో ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. మరో మంచి స్టోరీతో మీ ముందుకు వస్తాను. Thank you.